ఉమ్.
అక్కడ మనకు పెద్ద అకామిడేషన్ ఉంది కాబట్టి అందులో షిఫ్ట్ చేయమన్నారు.
ఉహుం.
అంటే సార్ హ్యాస్ టేకెన్ డెసిషన్.
అదే అంతేనా?
ఒకవేళ సత్తుపల్లి పంపిస్తే లగేజ్ మొత్తం పట్టుకొని ఇంటికి వెళ్ళిపోతాం మేము.
బాగుందా? Kalluru మీది? Kalluru వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఈడ?
చాలా మంది ఉన్నారు.
చాలా మంది ఉన్నారా? మరి సత్ ఆ.
దగ్గరండి, మేము అదే బాధపడుతున్నాం. ఏడే జాయిన్ చేద్దాం, ఏడే ఉంచుకోవాలని మేము అదే బాధపడుతున్నాం.
ఆ? ఏడుంటే బాగుంటుందా? సత్పల్లి అయితే బాగుంటుందా?
ఏడే బాగుంటుంది.
ఏడే బాగుంటుందా? ఉంచ
అట్లయితే మాకు పాపం ఇది ఎప్పటి నుంచో ఉన్నది కాబట్టి దీన్ని తీసేస్తారు అంటే చాలా బాధ అనిపిస్తుంది.
మన పంపిద్దామా?
ఇక్కడ ఎక్కడనే ఉంటే మంచిదండి.
ఇక్కడే ఉంచమంటారా?
ఈ ఇక్కడ ఉంటేనే మంచిది. ఆఫీస్ తెలియదు, ఎందుకంటే వీళ్ళకి నలుగురికి పది మాటలు అంటారు వీళ్ళు.
ఓ. ఉమ్. ఉమ్, ఉమ్.
ఎందుకంటే అక్కడ మనకి అక్కడ ఇక్కడలాగా అక్కడ ఉండదు మనకి. ఇక్కడ పది కిలోమీటర్ అంటే మన దగ్గర ఇక్కడ ఇక్కడ ఏమి ఉండదు కాబట్టి మళ్ళీ అక్కడ ఇబ్బంది అవుతుందండి.
ఉమ్. ఉమ్. ఎంతమంది మీ పిల్లలు?
ముగ్గురు అమ్మాయిలు ఇక్కడే చదువుకున్నారు,
ముగ్గురు అయినా చదివారా? ఇప్పుడు ఏం చేస్తున్నారు ముగ్గురు? ఇప్పుడు చిన్నమ్మాయి ఏమా?
ఇద్దరు చదువుకుంటున్నారు.
ఓకే, ఇక్కడైతే దగ్గర ఉంటుందా?
పది కిలోమీటర్లు అండి ఇక్కడ, అక్కడ నుంచి ఇక్కడ
ఆ, Kalluru వచ్చినప్పుడు వచ్చి చూసుకొని పోవచ్చా?
అది కానీ చూడు.
ఆ, ఇప్పుడు ఎట్లా ఉంటుంది అట ఫుడ్?
ఇప్పుడు పర్లేదు, వాళ్ళు మారారు.
Kalluru శాంతినగరా?
kalluru
Okay okay. Hostel ఏమన్నా నైట్ తడుస్తుందా వర్షం వచ్చినప్పుడు? అప్పుడు బాగాలే మరి హాస్టల్ ఫుడ్ కనుక. ఇప్పుడు బాగుందా? బాగుందా? పంపిస్తారట కదా మరి. Kalluru వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఈడ?
చాలా మంది ఉన్నారు.
చాలా మంది ఉన్నారా? మరి మరి సత్ ఆ.
దగ్గరండి, మేము అదే బాధపడుతున్నాం. ఏడే జాయిన్ చేద్దాం, ఏడే ఉంచుకోవాలని మేము అదే బాధపడుతున్నాం.
ఆ? బాగుంది.
ఏడే బాగుంటుంది.
ఏదో దడవదు, తడవ
అసలు ఏం కాదు, బాగుంటుంది, బాగుంటుంది. తడవదు.
బిల్డింగ్ దడవదు. గోడ ఒక్కటే కొద్దిగా ఇబ్బంది ఉందా?
ఒకటే పాడైపోయింది
ఇక అంతే. అన్ని బాగానే ఉన్నాయా?
అన్ని బాగా.
కల్లూరులో ఉంటే బాగుంటుంది అంటారు. మీ పిల్లలు ఎంతమంది ఉన్నారు?
ఒక్కమ్మాయి.
ఒక్క అమ్మాయేనా? మీదే ఊరమ్మా? రఘునాథ్ బంజరా?
అట్లయితే మాకు పాపం ఇది ఎప్పటి నుంచో ఉన్నది కాబట్టి దీన్ని తీసేస్తారు అంటే చాలా బాధ అనిపిస్తుంది. అదే అనుకున్నాం, అది ఎప్పటి నుంచో ఉన్న హాస్టల్ ఇది, దీన్ని పడేస్తే ఎట్లా, ఇంకా వచ్చే పిల్లగాళ్ళకు కూడా మంచి అవకాశాలు ఉంటాయి కదా అని మేము అనుకుంటున్నాం. కానీ మరి ఏమో
ఉంటే అయితే బాగుంటుందిరా. ఉంటే ఆ.
ఇక్కడ ఉంటేనే బాగుంటుంది అనిపిస్తుంది.
G Spandana, G Spandana, seventh,
ఆ? స్పందన ఏ క్లాస్? సెవెంతా? ఏ ఊరు?
Khammam.
ఖమ్మమా? khammam నుండి ఇక్కడ జాయిన్ అయినావా? ఎప్పుడు జాయిన్ అయినావు?
పోయిన సంవత్సరం.
పోయిన సంవత్సరం. ఎట్లుందా అసలు?
బాగుంది.
మొన్న ఫుడ్ బాగాలేదు కదా, మంచిగా పెడుతున్నారా?
పెడుతున్నారు సార్, మంచిగా చూసుకుంటున్నారు సార్.
ఆ, అందరు బాగున్నారా? టీచర్లు మంచిగా చూసుకుంటున్నారా? మరి హాస్టల్ ఎక్కడ ఉండాలా, సత్పల్లి వెళ్ళాలా?
ఇక్కడే ఉండాలి సార్, ఇక్కడే బాగుంది సార్.
ఎందుకు ఉండాలి ఆడ? ఆ,
మా అమ్మ నాన్న కూడా ఇక్కడే ఉంచమన్నారు.
ఇక్కడే ఉండమంటున్నారా? ఉంటావా ఏడా సత్తుపల్లి పోతావా?
ఇక్కడే ఉంటా.
సత్తుపల్లి పోవా మరి? లక్ష్మీ ప్రసన్న. ఏ క్లాసు?
Seventh sir.
సెవెంతా? ఏ ఊరు? అక్కడ కావాలా ఇక్కడ కావాలా?
ఇక్కడే కావాలి.
ఇక్కడ ఎందుకు కావాలి నీకు?
ఇక్కడ బాగుంది సార్.
బాగుందా? మరి మేము సత్తుపల్లి పంపిస్తారట, మీ ఊరు దగ్గరేగా.
బాగుంది సార్. సత్తుపల్లి పోవాలంటే ఇంటికాడే చదువు.
అంతేనా? సత్తుపల్లి అంటే నారాయణపురంలో చదువుతావు. సో ఇక్కడే బాగుంది అంటావు. ఇక్కడే ఉంటారా?
ఇక్కడ ఉంటాం సార్.
మిమ్మల్ని ఎవరేమంటలేదు ఇప్పుడు టీచర్లు?
ఎవరేమో బాగుంది సార్.
ఫుడ్ మంచిగా ఉందా? ఆ?
ఈడే ఉంటాం సార్.
ఓకే. హాస్టల్ ఎక్కడ కావాలి చెప్పండి?
ఇక్కడే కావాలి
ఆ, ఎందుకు ఇక్కడ ఎందుకు కావాలి?
ఇక్కడే మంచిగా ఉంది సార్.
అంతేనా? ఏండే ఉంటారా?
ఈడనే
సత్తుపల్లి సత్తుపల్లి పంపిస్తారు మిమ్మల్ని, ఏం చేస్తారు?
ఇంటికాడే పోతాం సార్.
అంతేనా? సత్తుపల్లి అయితే పోరు.
అవును సార్.
అక్కడ పోతే సార్ మళ్ళీ అక్కడ లాగా ఇక్కడ ఉండదు సార్, ఇక్కడే కొంచెం
ఆ, యా ఆ, నీదే ఊరు?
బాగుంది సార్.
బంగ్లా.
బంగ్లా సార్.
బంగ్లా.
khammam.
ఓహో, ఏండే ఉంటావు అయితే?
khammam.
ఈడే ఉంటాం సార్.
ఓకే.
ఇక్కడ ఇంటి దగ్గర ఉంటే సార్ ఏం చెప్పరు వాళ్ళు, ఇంటి పద పద ఇంటికే పోవాలి.
అమ్మ నాన్న కూడా మంచిగా.
ఆ,
అందుకే ఈడు వచ్చినాం సార్.
ఓకే ఓకే. అమ్మ నాన్న ఏం చేస్తారు మరి?
పని చేస్తారు
పని చేసుకుంటారా?
పని చేస్తారు.
వెరీ గుడ్. ఉండాలి చెప్పండి.
ఇక్కడే
ఇక్కడే ఉండాలి సార్.
ఇంతకుముందు మీకు బాగాలేదు కదా హాస్టల్లో, మరి భోజనం బాగాలేదు అది ఇది అన్నారు, ఇప్పుడు ఎట్లా ఉంది?
ఇప్పుడు బాగుంది సార్.
బాగుందా?
బాగుంది.
సత్తుపల్లి పోతారా ఈడ ఉంటారా?
ఇక్కడే ఉంటాం సార్, సత్తుపల్లి పోం సార్.
ఇక్కడే ఉంటాం సార్.
ఎందుకు పోరు?
ఇక్కడ ఉన్నట్టు అక్కడ ఉండాలి సార్.
సత్తుపల్లి అంటే డైలీ చదివింది సార్, చదువుపోయింది సార్.
ఇప్పుడు ఇక్కడ నీట్గా ఉంది, మంచిగా చేస్తున్నారు సార్.
ఆ. సో ఏడు శుభ్రంగా ఉండాలి, ఏడనే ఉండాలంటారా?
Yes sir.
ఏం చదువుతున్నారు మీరు?
Seventh class sir.
ఏ ఊరు?
Khammam sir.
Khammam? Okay okay. Food మంచిగా ఉంటుందా ఇప్పుడు?
బాగుంటుంది
బాత్రూమ్స్ అన్నీ మంచిగా ఉన్నాయా?
బాగున్నాయి సార్.
సో మీరైతే సత్తుపల్లి పంపిస్తే పోతారా?
పోం సార్.
సత్తుపల్లి పంపిస్తే మా ఇంటికి వెళ్ళిపోతాం సార్.
ఇంటికి వెళ్ళిపోతాం సార్.
ఏంటి ఇప్పుడు మరి ఎట్లుంది హాస్టల్ ఏంది?
బాగానే ఉంది.
మొన్న నీకు వాంతులు అయినాయా?
అయినా
అయినాయా? తగ్గినాయా?
తగ్గాయి సార్.
ఓకే. మరి సత్తుపల్లి పోరాదా? ఇక్కడ హాస్టల్ బాగాలేగా?
మేము పోం.
పోము సార్, ఇక్కడే ఉంటాం సార్.
అంతేనా?
ఒకవేళ సత్తుపల్లి పంపిస్తే లగేజ్ మొత్తం పట్టుకొని ఇంటికి వెళ్ళిపోతాం సార్.
బాగుందా? అంతేనా?
పోదమ్మా, కూర్చో సార్.
సరే మరి ఫుడ్ బాగుంటుందిగా?
బాగుంటుంది సార్.
హాస్టల్ కూడా బాత్రూమ్
బాత్రూమ్స్ కూడా బాగానే ఉన్నాయి సార్.
ఓకే. ఏనే ఉంటారా?
ఏనే ఉంటాం సార్.
హాస్టల్ ఎట్లుంది?
బాగుంది సార్, బాగుంది.
బాగుందా? ఏం మొన్న బాగలేక ఫుడ్ అంతా మీరు ఇది అయింది కదా,
ఆ రోజు అట్లా అయింది సార్, ఇప్పుడు మంచిగా ఉంది సార్.
అంతకుముందు అంతా బాగుంది సార్.
బాగానే ఉందా? సో మరి ఇక్కడ ఫుడ్ బాగాలేదు, హాస్టల్ బాగాలేదు అని మిమ్మల్ని ఎటన్నా పంపిస్తే పోతారా?
పోము సార్.
ఆ.
ఇక్కడ స్టడీ అంతా బాగుంటది సార్.
ఇక్కడ స్టడీ బాగుంటుంది సార్, ఫుడ్ బాగుంటుంది సార్,
బాగుంటది సార్.
అదే అదే.
ఇక్కడే ఉంటాం సార్.
స్టడీ అంతా బాగుంటది సార్.
Okay okay.
అక్కడ మనకు పెద్ద అకామిడేషన్ ఉంది కాబట్టి అందులో షిఫ్ట్ చేయమని.
పెద్ద అకామిడేషన్ ఉన్నప్పుడు బాగానే ఉంది. మీరు మీ లెవెల్లో మీరు ఆలోచన చేసి ఇరవై సంవత్సరాల నుంచి లేని ఇబ్బంది ఇప్పుడే వచ్చిందా అనుకున్నాం మనం.
అంటే సార్ హ్యాస్ టేకెన్ డెసిషన్.
అంటే టెంపరీ తరలింపా లేకపోతే ఇక మ- పూర్తిగా తరలింపు? ఒక మాట చెప్పండి మీ మీ లెవెల్.
ఒకసారి సార్ని అడగండి, సార్ నంబర్ ఇస్తాను. సార్ అయితే క్లియర్గా చెప్పగలరు కదా.
పూర్తిగా తరలింపు అన్నట్టు చెప్పారా?
మీరు షిఫ్ట్ చేయండి అన్నారు అంతే, అవన్నీ చెప్పలేదు.
షిఫ్ట్ చేయండి.